నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రాజవొమ్మంగి మండలంలో మెగా డిఎస్సిలో ఆదివాసులకు జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ శుక్రవారం మండల ప్రధాన కేంద్రమైన రాజవొమ్మంగిలో ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం నుండి నిరసన ర్యాలీ నిర్వహించి అల్లూరి జంక్షన్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు.
నా పేరు లోత రామారావు, ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మెగా డిఎస్సి ప్రకటించింది. మెగా డిఎస్సిని మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. కాకపోతే మెగా డిఎస్సి వల్ల ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతంలో అభ్యర్థులు తీవ్ర అన్యాయం చేసింది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ముఖ్యమంత్రి గారు ఏజెన్సీ ప్రాంతం సంబంధించినటువంటి ఎన్నికల ముందు అరకు వచ్చినప్పుడు ఒక హామీ ఇచ్చారు, మీ జీవో నంబర్ మూడుని అమలు చేస్తాము, లేని పక్షంలో మరొక జీవో తీసుకొచ్చి వంద శాతం ఉద్యోగాలు మీకే ఇస్తామని చెప్పారు. ఈ రోజు మెగా డిఎస్సి పేరు చెప్పి ఏజెన్సీలో పోస్టులన్నీ కూడా మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి నాన్ ట్రైబుల్కి ఇచ్చేస్తా ఉన్నారు. ఈ రోజు ఐదు వందల పన్నెండు పోస్టులు ఇస్తే ఆదివాసీలకు వచ్చినటువంటి పోస్టులు ఏంటంటే ముప్పై పోస్టులు. ఈ ముప్పై పోస్టుల మీద మేము పోటీ పడాలి. నాలుగు వందల నలభై రెండు ఎనభై రెండు పోస్టులు మాత్రం నాన్ ట్రైబుల్కి ఇచ్చారు. అంటే ఈ ప్రాంతంలో తొంభై ఆరు శాతం ఉన్నటువంటి ఆదివాసులకు ముప్పై పోస్టులు, ఆరు శాతం ఉన్నటువంటి నాన్ ట్రైబుల్కు మాత్రం ఈ రోజు నాలుగు వందల నలభై రెండు పోస్టులు అప్పచెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని మేము చెబుతా ఉన్నాం. ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర అన్యాయం అయితే ఆదివాసులకు చేసింది. అందుకే ఆదివాసీ సంఘాలుగా మేము ముప్పయో తేదీ డెడ్ లైన్ ఇస్తా ఉన్నాం. మీరు మెగా డిఎస్సి లో ఆదివాసులకు సంబంధించిన ఏజెన్సీ పోస్టులు మినహాయింపు ఇస్తారా, లేదు అనుకుంటే వెంటనే స్పెషల్ డిఎస్సికి సంబంధించినటువంటి జీవో ఇస్తారా అనేది ముప్పై తేదీ లోపల తెలుసుకోవాలి. లేని పక్షంలో ముప్పై తర్వాత మేము ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ. వంద శాతం ఉద్యోగాలు.
ఇవ్వాలి స్పెషల్ డిఎస్సి వెంటనే, ఇవ్వాలి స్పెషల్ డిఎస్సి వెంటనే, ఇవ్వాలి ఏజెన్సీ స్పెషల్ డిఎస్సి వెంటనే. మా ఉద్యోగాలు మాకే, మా ఉద్యోగాలు మాకే.